భాగవతము షష్ఠ స్కందము, ఏర్చూరి సింగయ్య కవి రచన. చిత్రకేతుడే వృత్తాసురుడు. భాగవత కథాభాగము. శ్రీ మహావిష్ణువు కృపచే విద్యాధర చక్రవర్తి అయినాడు చిత్రకేతుడు. అప్పుడు అతను ఆడించును హరిదివ్య నాటక గుణ వ్యాపార నృత్యంబులన్, పాడించును జలజాత నేత్ర విరుద ప్రఖ్యాత గీతంబులన్, కూడించును సతతంబు జిహ్వలతుదిన్ గోవింద నామావలుల్, క్రీడన్ కిన్నర యక్ష కామినుల చేన్ కృష్ణార్పిత స్వాంతుడై. చిత్రకేతుడు కిన్నెర కాంతల చేత, యక్ష కాంతల చేత జగన్నాటక సూత్రధారి అయిన శ్రీహరి దివ్య లీలలను గానం చేయించాడు, నాట్యం చేయించాడు. ఆ పుండరీకాక్షుని నామాలను నిరంతరం నాల్కలపై పలికించాడు. ఈ విధంగా కృష్ణుని యందే లగ్నమైన మనస్సుతో చిత్రకేతుడు ప్రవర్తించాడు. వాసించును ఆత్మన్పో వైష్ణవ జ్ఞానంబున్, ఆశించున్ భాగవత అర్చనంబున్, భూషించును ఏ ప్రొద్దున్ పుండరీకాక్షునిన్, భాషించును హరికథా ప్రౌఢి మెరసి, ఘోషించు హరినామగుణ నికాయంబులు, పోషించున్ పరతత్వ బోధము అరసి, సేవించు శ్రీకృష్ణ సేవక నికరంబున్, సుఖమునంజేయున్ ఈశునకు బలులు, పాడును పాడించి వైకుంఠభర్త నటన రూపవర్తన గుణనామ దీపిత ఉరుగీత జాత ప్రబంధ సంగీత విధులన్ కేశవ ప్రీతిగాన్ చిత్రకేతుండు. అప్పుడు చిత్రకేతుడు మనస్సులో వైష్ణవ జ్ఞానాన్ని పరిమళింపజేసుకున్నాడు. భగవద్భక్తులను అర్చించాడు. ఎల్లప్పుడూ పుండరీకాక్షుణ్ణే కొనియాడాడు. శ్రీ విష్ణు కథలనే చక్కగా వక్కానించాడు. వాసుదేవుని సుగుణాలనే ఎలుగెత్తి చాటాడు. పరతత్వాన్నే ప్రబోధించాడు. శ్రీకృష్ణ సేవకులనే సేవించాడు. విష్ణుదేవునకే నైవేద్యాలు సమర్పించాడు. గోవిందుని లీలా విలాసాలనే తాను పాడుతూ పాడించాడు. విష్ణునామ సంకీర్తనలను భగవత్ప్రీతిగా గానము చేయించాడు. హరిని కీర్తించుచున్ అల్ల అల్ల మదిలోన అభ్యాక్షు సేవించుచున్ పరమానందమును పొందుచున్ జగములన్ ప్రఖ్యాతి వర్తించుచున్ సురరాజోపమూర్తి యక్షగణముల్ సొంపార విద్యాధర అప్సరసలు కొల్వంగ పాడంగ సితగిరి ప్రాంతంబునన్ ఏగుచున్. ఈ విధంగా విష్ణుమూర్తిని వినుతిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ పరమానందాన్ని పొందుతూ చిత్రకేతుడు లోకములో పేరెన్నికగన్నాడు. దేవేంద్ర సన్నిభుడైన ఆ విద్యాధర చక్రవర్తి యక్షులు, విద్యాధరులు, అప్సరసలు తనను చుట్టుకొని సేవిస్తూ ఉండగా కైలాస ప్రాంతంలో సంచరింపసాగాడు. ఆ విద్యాధర భర్తగాంచే హార నిహార అమృత హాసమున్, శ్రీ విభ్రాజితమున్, నిరస్త గిరిజాసేవ గతాయాసమున్, దేవానీక వికాసమున్, శుభమహాదేవ అంగ్రి సంవాసమున్, భూవిఖ్యాత విలాసమున్, త్రిభువనీ భూతంబున్ కైలాసమున్. చిత్రకేతువు అక్కడ కైలాస పర్వతాన్ని దర్శించాడు. శివుని వలె, మంచు వలె, అమృతం వలె తెల్లగా ఆ వెండికొండ శోభిస్తున్నది. సిరి సంపదలతో విరాజిల్లుతున్నది. పార్వతీ పరమేశ్వరులను దర్శించటానికి వచ్చిన భక్తుల శ్రమను తొలగిస్తున్నది. దేవతలకు వికాసాన్ని సమకూరుస్తున్నది. మహాదేవుడైన మహాశివుని పాద పద్మ స్పర్శచే పునీతమైనది. విశ్వవిఖ్యాతి కన్నది. లోకాలను పవిత్రీకరిస్తున్నది.
బ్రహ్మాది దేవతా సమూహము పరివేష్టించి సేవిస్తుండగా తొడమీద కూర్చున్న పార్వతీదేవిని ఆదరంతో ఆలింగనం చేసుకుని నిండు కొలువులో ఉన్న పరమేశ్వరుణ్ణి పరికించి చిత్రకేతుడు పకపకా నవ్వాడు. భవాని వినేటట్లు ఈ విధంగా పలికాడు. అయ్యో, ఇదేమిటి? సకలలోక జనకుడు, సర్వధర్మ స్వరూపుడు అయిన పరమేశ్వరుడు జటాదారులు, మహాతపస్సంపన్నులు, యోగి పుంగవులు, బ్రహ్మవేత్తలు పరివేష్టించి సేవిస్తున్న ఈ మహాసభలో మామూలు మానవుడులాగా ప్రేమ వివశుడై సిగ్గు లేకుండా భార్యను కౌగిలించుకొని కూర్చున్నాడు. పామరుడు సైతం ఏకాంతంగానే కాంతలతో విహరిస్తాడు. కానీ ఈ విధంగా ధర్మ సభలలో నెచ్చెలులతో కూడి విచ్చలవిడిగా సంచరింపలేడు. ఇదెక్కడి చోద్యం? ఈ విధంగా పలుకుతున్న చిత్రకేతుని పరిహాస వచనాలు విని శివుడు చిరునవ్వు నవ్వాడు. ఆ సభలోని వారంతా మౌనంగానే ఉండిపోయారు. పూర్వజన్మలో చేసిన కర్మల ప్రభావం వల్లనో, జితేంద్రియుడు అన్న అహంకారం వల్లనో జగజ్జనకుడైన పరమేశ్వరుణ్ణి పరిహసిస్తున్న చిత్రకేతుణ్ణి చూసి పార్వతీదేవి ఇలా పలికింది. ఏ దయా హృదయుని కరుణా కటాక్ష వీక్షణం ఈ లోకాలకన్నింటికీ రక్షణ కల్పిస్తూ ఉంటుందో అటువంటి సర్వేశ్వరుణ్ణి ప్రహ్లాదాలు పలికిన ఈ పాపాత్ముడు తప్పనిసరిగా శిక్షార్హుడు. వీణ్ణి దండింపక తప్పదు. వీడు విష్ణుభక్తుడట. సకల లోకాలకు ఆధారమైనది, అర్థించిన వెంటనే సౌఖ్యాన్ని అందించేది, సర్వమంగళాలకు మూల కారణమైనది, సజ్జనులకు సేవింపదగినది అయిన విష్ణుదేవుని పాదపద్మారాధనము చేయటానికి దుష్టుడైన వీడు ఎంత మాత్రము యోగ్యుడు కాడు. ఓరి దురాత్ముడా, నీవు చేసిన ఈ పాపకార్యానికి ఫలంగా పాపకార్యాలకు నెలవైన రాక్షస జాతిలో జన్మించు. ఇక ముందైనా మహానుభావులైన వారిని అవమానించకు అని ఘోరంగా శపించింది. అప్పుడు చిత్రకేతుడు భవానీదేవికి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ జగజ్జనని, నీ శాపాన్ని శిరసావహిస్తున్నాను. ఈ శాపానికి నేను భయశంకితుణ్ణి కావటం లేదు. కానీ మిమ్ములను నిందించిన పాపానికి భయపడుతున్నాను. జీవులకు సుఖాలు దుఃఖాలు పూర్వజన్మలలో చేసిన కర్మల వల్లనే సంక్రమిస్తాయి. ఇది విష్ణుమాయ. ఈ మాయను తెలుసుకున్న భక్తులు సుఖమైన దుఃఖమైన దేనికైనా భయపడక ఆ రెండింటిని ఒకే విధంగా చూస్తారు అని వెళ్ళిపోయాడు. ఈ విధంగా శాప ఉపహతుడైన చిత్రకేతుడు త్వష్ట అనే ప్రజాపతి చేస్తున్న యజ్ఞంలో దక్షిణాగ్ని మధ్యము నుంచి రాక్షసుడిగా జన్మించాడు. వృత్తాసురుడనే పేరుతో ప్రసిద్ధిగాంచాడు. పరిణితమైన భగవత్తత్వంతో ప్రకాశించాడు. అంతటా శివుడు వెళ్ళిపోయిన చిత్రకేతుడి గురించి పార్వతీదేవితో ఈ విధంగా అన్నాడు. దేవి, విష్ణు భక్తులకు స్వర్గము, నరకము, మోక్షము అనే భేదభావాలు ఏవీ ఉండవు. వాటిని దేనినైనా ఒకే విధంగా చూస్తారు, పరిగ్రహిస్తారు, నిర్లిప్తంగా ఉంటారు. అందుచేతనే చిత్రకేతువు నిర్లిప్త స్వభావంతో నిన్ను శపించటానికి శక్తిగలవాడైనా శపించకుండా నీ శాపాన్ని స్వీకరించి వెళ్ళిపోయాడు. మనందరము ఆ నారాయణుని అంశ వల్ల కలిగిన వాళ్ళమే. కానీ సుఖము దుఃఖము వేరువేరని భేదభావంతో ఉంటున్నాము. ఎందుకంటే ఆత్మాభిమానమే మనలో అలా కలిగిస్తున్నది. నారాయణుడిలాగా సుఖదుఖాలు రెండింటినీ ఒకే విధంగా చూసే తత్వం మనలో కొరబడింది. కానీ ఆ విష్ణుతత్వం చిత్రకేతునిలో ఉంది కాబట్టి అతడు నారాయణునికి అనుగ్రహపాత్రుడు అయినాడు.